బగారా రైస్ చేసే విధానం. ఒక పక్క బియ్యం కడుక్కొని బిర్యానీ మసాలాన్ని వేసుకొని ఉడికించుకుంటూ ఉండాలి. ఇంకో పక్క గ్రేవీకి ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలాలు వేసుకొని బాగా ఎర్రగొచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో మిక్సీ పట్టుకొని చికెన్ కడిగి నీట్గా పెట్టుకోవాలి. కున్నాం చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా మా అమ్మ కలుపుతున్నట్టు బాగా కలపాలి, అడుగు అంటకూడదు. చూడండి, ఈ కస్టేజ్లో రావాలి. రైస్ని కలుపుకోవాలి. ఇంకో పక్క రైస్ కలిపి పెట్టుకోవాలి. టమాటాలు వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. టమాటా పెట్టుకుందాం. కానీ టమాటాలు బాగా గ్రే అవ్వాలంటే కొద్దిగా
టమాటాలు బాగా గ్రే అవ్వాలంటే గల్లుప్పు వేసుకోవాలి.
టమాటా ముక్కలు కొద్దిగా గుజ్జు గుజ్జుగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఏం చేయాలి?
అర స్పూన్ పసుపు,
స్పూన్ ధనియాల పొడి, ఇంకా వేసుకుంటే మంచిదే.
ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా
ఒక స్పూన్ గరం మసాలా.
వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
అడుగు అంటకూడదా?
బాగా కలుపుకోవాలి.
ఉడకాలా?
చూసుకోవాలి అన్నం కొంచెం ఉడకాలి. కేజీ చికెన్ వేస్తున్నాను, కలుపుకోవాలి. చికెను మసాలా చేసాయి వేసేసుకున్న అంతా దానికి పట్టేలాగా ఉప్పు కారం కలుపుకోవాలి. ఉప్పు తగినంత వేసాను, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు చూసుకొని వేసుకోవాలి. మీడియంగా వచ్చింది కాబట్టి ఆపేసుకోవాలి.
మూత తీసుకొని కలిపెట్టుకోవాలి.
చికెన్ కాసిన అటు ఇటు కలుపుకోవాలి.
అడుగు అంటకూడదా?
అలా పెరుగు వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి.
ఉడికేసుకున్న అన్నం వేసుకుంటున్నాను.
అన్నం ఇలా వాటర్ అంతా వెళ్ళేటట్టు పెట్టుకొని ఆ ఉడుకుతున్న గ్రేవీలో అన్నాన్ని వేసుకోవాలి. కేజీ చికెన్కి హాఫ్ కేజీ బియ్యం వేసుకున్నాం మేము. మీ ఇష్టం, ఎంతమంది కష్టం బట్టి వేసుకోండి. చేసుకోవాలి, నిదానంగా చేసుకోవాలి, ఎందుకంటే ముక్కలు నలగకూడదు. తింటప్పుడు ముక్కలు ఉంటే తినబుద్ధి అవుతుంది కాబట్టి. మూత పెట్టుకుందాం కొద్దిసేపు. మూత తీసుకొని కలుపుకోవాలి, కింద పైన చేసుకోవాలి,
ఒకసారి.
అడుగు అంటకుండా కలుపుకోవాలి. నెయ్యి వేస్తే బాగుంటుంది, వేసుకోండి. దమ్ 5 మినిట్స్ దమ్ పెట్టిన తర్వాత మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మా అమ్మతో మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Natureaditya.